హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to Sonu Chotu cookings and vlogs. మరో కొత్త వంటతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కందిపప్పు బీరకాయ వండుతున్నాను. కందిపప్పు ఒక పావు కిలో తీసుకుంటున్నా. చూడండి, పావు కిలో గ్లాస్ ఇది. ఒక పావు కిలో బీరకాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. కందిపప్పును ఒక 2 టైమ్స్ అయితే కడిగి వాష్ చేసుకోవాలి. చూడండి, ఇలా 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ వేస్తున్న కొలత. ఇదే గ్లాస్ తోటి మిల్లర్ వాటర్ తీసుకోవాలి. ఇదే గ్లాస్ తోటి 2 గ్లాసుల వాటర్ తీసుకోవాలి. ఇంకొక హాఫ్ తీసుకుంటున్నా. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ ఎందుకు వేసానంటే కొంచెం గట్టిగా కాకుండా కర్రీ లూజ్ లూజ్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి ముద్ద, బీరకాయ ముక్కలు, ఆనియన్, పచ్చిమిర్చి, టమాటాలు, ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఇలా ఊపుకోవాలి. మొత్తం కలిసిపోతాయి. గంటతోటి కూడా కలబెట్టుకోవచ్చు. ఇప్పుడు చిన్న స్టవ్ మీద పెట్టుకోవాలి. పెద్ద స్టవ్ మీద పెట్టుకుంటే పప్పు మెత్తగా ఉడుకుతుంది. చిన్న స్టవ్ మీద హైలో పెట్టుకొని ఒక 2 విజిల్లకు ఉడికించుకోవాలి. 2 విజిల్లకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్, హైలో పెట్టుకొని. 2 విజిల్లకు ఉడికిన తర్వాత ఒక 5-10 మినిట్స్ తర్వాత ఏదైతే తాలింపు పెట్టుకోవాలి. మూత తీయ ముందుకైతే నేను తాలింపు పెడుతున్నాను. తాలింపులో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఇవి ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు చిన్నగా కట్ చేసి వేయాలి. ఆ తర్వాత కరివేపాకు. ఇలా తాలింపు పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూత తీయాలి. ఎయిర్ మొత్తం తీసి అయితే మూత తీయాలి. చూడండి, వావ్, సూపర్ ఉడికింది కందిపప్పు బీరకాయ. ఇలా మూత తీసి కలుపుకొని అందులో కొత్తిమీర వేయాలి. కొత్తిమీర వేసి కలుపుకొని తాలింపు వేసింది ఇందులో వేసుకోవడమే. చాలా టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. టేస్ట్ చేసిన తర్వాతనే, మేము తిన్న తర్వాతనే వాయిస్ ఓవర్ చేస్తున్నాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు చూసినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరో కొత్త వంటతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye bye. Video అయితే చూడండి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి నా ఛానల్లో, కుకింగ్ వీడియోస్. Bye friends.